మనకు తూర్పున ఉంటారు. పేరెందుకు స్మరించటము కానీ ప్రపంచానికంతా రోగాన్ని అంటించిన వాళ్ళు, వాళ్ళ పేరే కిరాతకులు అన్నారు. మామూలుగా ఏదైనా క్రూరమైన పని చేసిన వాడిని వీరికి వీడి కిరాతకుడబ్బా అంటుంటాము. అట్లా వాళ్ళ పేరే కిరాతకుడు అంటే వాడికి ఏ ప్రాణి కూడా జీవించకూడదు, దేనినైనా వాడు ఆహారంగా తీసుకుంటాడు. ఏ విషప్రాయమైన వాటిని కూడా తీసుకునేవాడు వీడెంత విషము మనిషి. అటువంటి వాళ్ళు వీళ్ళని కిరాతకులు అంటారు. అటువంటి వాడు కై కైవర్తకుడు అనేవాడు. కానీ వాళ్ళను మించినవాడు వాడు అయితే మహానుభావుడైపోయాడు. ఆయన వెయ్యి సంవత్సరములు గణేశాయ నమః గణేశాయ నమః గణేశాయ నమః అని షడక్షరీ మంత్రాన్ని జపం చేశాడు. ఏమిటయ్యా షడక్షరీ మంత్రము యొక్క ప్రభావము? ఆరు అక్షరాలు కలిగిన మంత్రమునకు ఏమిటి ప్రభావం అంటే షట్ అనే ఆరు సంఖ్యకు స్కందుడు, స్కంధుడు అని ఒత్తు పెట్టరాదు. స్కంధములు అంటే భుజములు, స్కందుడు అంటే కుమారస్వామి. ఆయన గణపతి సహోదరుడు, గణపతి తమ్ముడు. ఆయన గణపతికి చాలా ప్రీతి ఆయనంటే. గురు గుహ అని అన్నారు. అంటే గుహ, గుహ అంటే కుమారస్వామి, ఆయనకు గురువు అయినవాడు. తమ్ముడికి గురుత్వం వహించాడు గణపతి. తమ్ముడికి సకల మంత్రములను విద్యలను ఉపదేశించాడు గణపతి. అలా గురుగుహ అనిపించుకున్నాడు. ఆ విధంగా అటువంటి స్కందుడి సంఖ్య ఆరు. ఎందుకంటే ఆరు ముఖములు గలవాడు. ఆర్ముగం, ఖ క ఖ గ ఘ నాలుగు అక్షరాలకు తమిళులకు ఒకటే అక్షరం ఉంటుంది, నాలుగు అక్షరాలకు బదులు. ముఖ అంటే మొగ అంటాడు, మగ అని ఉన్న చోట ఖ అని పలుకుతాడు. ఎలాగైనా పలకవచ్చు, వాళ్లకు పలకటంలో ఉచ్చారణ దోషం వాళ్లకు లేదు, మనకున్నది. మనకు అన్ని అక్షరాలు సుసంపూర్ణముగా ఉన్నాయి కాబట్టి. అందువల్ల ఈ ఆరు ముఖాల దైవతము ఆయన షణ్ముఖుడు, అధిదైవము ఆరు అనే సంఖ్యకు. మంత్రానికి కూడా అధిష్టానమూర్తి ఎవరయ్యా అంటే ఏ మంత్రమునకైనా అధిష్టానము సుబ్రహ్మణ్య స్వామి. అటువంటి సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహము ఉంటుంది ఆ షడక్షరీ మంత్రానికి. అందువల్ల ముద్గల మహర్షి షడక్షరీ మంత్రాన్ని గణేశాయ నమః అనేటువంటి షడక్షరీ మంత్రాన్ని బోధించాడు ఈ కైవర్తకుడికి. ఈ కైవర్తకుడు, ఈ మహానుభావుడు వేయి సంవత్సరాల పాటు దీన్ని జపించాడు. ఏకాగ్రమైన మనస్సుతో వాడు ఆసనము కూడా మార్చలేదట. ఎవరికైనా సాధ్యమా? అతడికి సాధ్యమయ్యింది.
అలా ఆసనము కూడా మార్చకుండా ఎలా కూర్చున్నాడో అలాగా, తూర్పుకు కూర్చుంటే తూర్పుగానే అలాగే ఉన్నాడు. అలా ఆ ముందు అలా నాటినటువంటి మంత్రదండము చిగురించటం మొదలుపెట్టింది. అప్పుడు ఆ వైపు వచ్చాడు మహానుభావుడు ముద్గలుడు ఒకసారి. ఓహోహో, నేను ఒకప్పుడు ఎవరో ఒక క్రూరాత్ముడికి నేను ఒక మంత్రమిచ్చాను కదా, ఎలా ఉన్నాడో చూద్దాము ఈ గణేశ తీర్థ సన్నిధిలో అని ఆయన అలా ఇలా చూస్తే పెద్ద పుట్ట మొలిచి ఉంది. ఆ పుట్టలో నుంచి గణేశాయ నమః గణేశాయ నమః అని ఎక్కడో మంద్రముగా ధ్వని వినపడుతూ ఉన్నది. ఓహో, ఈ పుట్ట పెరిగి ఇందులో ఉన్నట్టున్నాడని నెమ్మదిగా పుట్ట తొలగించాడు ఆయన. తొలగిస్తే కేవలం శల్యావశిష్టుడై కూర్చున్నాడు. ఆ ఎముకలు ఉండడము కూడా కష్టమే అంతకాలము. ఆ ఎముకలతో ఉండి ఆత్మ ప్రాధాన్యముగా ఆ శబ్దము వినపడుతూ ఉన్నది. నోరు లేదు, పెదవులు లేవు, కాళ్ళు చేతులు ఏవీ, చర్మము లేదు, మాంసము లేదు, రక్తము లేదు, ఏమీ లేదు, సర్వశూన్యము. కేవలం ఎముకల గూడు ఉన్నది. వాడు జపిస్తూ జపం వినపడుతూ ఉన్నది. అంటే నాడీ మండలానికి పట్టిపోయింది జపం. అలాంటి సందర్భములో ఆయన మంత్రజలం చల్లాడు ఒక్కసారి. నాయనా అన్నాడు. లేచాడు. లేచి, నువ్వు చాలా మహానుభావుడివయ్యావు, నీవు ఇప్పటి నుంచి నీకు ఏకాక్షర మంత్రం చెబుతూ ఉన్నాను. గం గణపతి అక్షరము నీవు జపించు, నీవు లోకోత్తర పురుషుడివి కానున్నావు, చరిత్ర చాలా విశేషముగా ఉన్నది అన్నాడు. వాడు మళ్ళీ గమ్ అనే మంత్రాన్ని తీసుకుని ఒక వంద సంవత్సరాల పాటు ఆ మహానుభావుడు ఉప